మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని మంజునాథ ఫంక్షన్ హాల్లో మహిళా బ్యూటీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మేకప్ మరియు హెయిర్ పే నిర్వహించిన ఒక్కరోజు సెమినార్ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. తమ ఎంచుకున్న రంగాల్లో రాణిస్తూ మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన పద్ధతులను అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకు పోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలు చేయూతిస్తుందని పేర్కొన్నారు.
ఈరోజు వేములవాడలో మేకప్ ఇండస్ట్రీకి సంబంధించి, బ్యూటీ పార్లర్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించి నూతన మెలకువలు తెలుసుకోవడానికి ఒకరోజు సెమినార్ని ఇక్కడ కండక్ట్ చేసుకోవడం, దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాగా ఇతర ప్రాంతాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, అదేవిధంగా మీ ఇన్స్ట్రక్టర్లు కూడా మరి సుదూర ప్రాంతం నుంచి వచ్చి మారుతున్న కాలానికి అనుగుణంగా మరి వాతావరణ కాలుష్యంలో కూడా ఇతరులుగా మిత్రులు జుట్టును పెంచు జుట్టును పెంచుకునేటువంటి పరిస్థితి నుంచి మేకప్ వేసుకునే సందర్భం శుభకార్యాలప్పుడు సినీ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి వారితోటి మెలకువలు తీసుకొని ముందుకు పోవడానికి కోసం ఈరోజు ఒకరోజు సెమినార్ కండక్ట్ చేస్తున్నామని చెప్పని మాట చెప్పడం జరుగుతూ ఉంది. అనేక శుభకార్యాలప్పుడు ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చేటువంటి సందర్భం నుంచి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వేములవాడలోనే మరి చాలా మంది ఈ ఇండస్ట్రీ వైపు మళ్ళీ అలంకరణకు సంబంధించిన అంశంలో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నటువంటి సందర్భం. ఇది స్వయం ఉపాధిలో ఎదగడానికి ఉపయోగపడే విధంగా, అంటే తనకు తాను జీవనం కొనసాగించినప్పుడు మరికొందరికి ఉపాధి కూడా కల్పించేటువంటి ఇండస్ట్రీ వైపు కూడా ఈరోజు మేకప్ ఇండస్ట్రీ కానీ, ఈ బ్యూటీ పార్లర్ సంబంధించినటువంటి ఇండస్ట్రీ కానీ ఎదుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ వేములవాడలో ఈ సెమినార్ను ఏర్పాటు చేసి ఈ సెమినార్ ద్వారా నూతన మెలకువలు ఈ ఇండస్ట్రీలో తీసుకోవడం అనేది ఇది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ సంబంధించి ఏది బ్యూటీ పార్లర్ వారికి ఉపయోగపడుతుందని చెప్పని భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఇటు రాజీవ్ యువ వికాసంలో ఉపాధి పొందే వారి కోసం, నిరుద్యోగుల కోసం, పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేసే విధంగా రాజీవ్ యువ వికాసం కూడా తీసుకురావడం జరిగింది. అందులో మీరు ఎవరైనా దరఖాస్తు పెట్టుకున్న వారు ఉంటే ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటును ఈ ప్రభుత్వ పక్షాన్ని చేపించేటువంటి కార్యక్రమం చేస్తామని మాట సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈరోజు ఇక్కడ ఒకరోజు సెమినార్ ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి వేములవాడకు సంబంధించి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మేకప్ ఇండస్ట్రీస్ అదేవిధంగా బ్యూటీ పార్లర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీరు దైనందిన జీవితాల్లో ఉపాధి మార్గంలో పైకి ఎదుగుతూ మీతో పాటు మరికొందరిని కూడా ఈ మెలకువలు నేర్పించి ముందుకు తీసుకుపోయే విధంలో సహకరించాల్సింది కోరుతా ఉన్నాను. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
హాయ్ అండి, I'm Lakshmi, makeup artist and educator from Hyderabad. So ఈ రోజు మన VEMULAWADAలో first time hair and makeup seminar అనేది జరుగుతోంది. సో ఈ సెమినార్లో almost one eighty plus members అనేది అటెండ్ అయ్యారు. సో దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న వారు శ్రీకృష్ణ గారు అండ్ అదే విధంగా వాళ్ళ టీం వచ్చేసి ప్రజెంట్ VEMULAWADAలో ఉన్న బ్యూటీ అసోసియేషన్లో శ్రీలత, రాధిక, మంజుల గారు అండ్ కవిత గారు అండ్ నెక్స్ట్ మాధవి గారు. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ టీంతో చాలా చక్కగా కోఆర్డినేట్ అయ్యి సో ఈ రోజు అనేది ఈ ప్రోగ్రామ్ అనేది చేశారు. సో అదే విధంగా ఈ లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు కదా మనకి శ్రీనివాస్ గారు, సో ఆయన్ని కూడా వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఈవెంట్స్ అనేవి ఫర్దర్గా స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్గా వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఆయన కూడా మాట్లాడారు. సో ఇలాంటి ఈవెంట్స్ అనేవి మన బ్యూటీ ఇండస్ట్రీలో చాలా మంది చాలా ఏరియాల్లో కండక్ట్ చేస్తున్నారు. బట్ మన VEMULAWADAలో వచ్చేసి వీళ్ళు ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి షోస్ ఇంకా వీళ్ళు కండక్ట్ చేయాలి, మంచి నాలెడ్జ్ తీసుకోవాలి. సో ఇంకేంటి అని అంటే ఫర్దర్గా పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ కూడా వీళ్ళని అప్రోచ్ అయ్యి మంచి సెమినార్స్ అనేవి కండక్ట్ చేయాలి, మంచి ఎడ్యుకేషన్ అనేది తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే వీళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో షో అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతోంది. సో మీరు ఆల్రెడీ చూస్తూనే ఉండుంటారు, hyderabadలో కావచ్చు లేకపోతే వరంగల్లో కావచ్చు, ఎక్కడైనా కూడా చాలా మంది షోస్ కండక్ట్ చేస్తున్నారు. సో లేడీస్ అందరూ కలిసి ఒక షోని ఆర్గనైజ్ చేయాలి అంటే దాని వెనకాల చాలా మంది కృషి ఉంటుంది. సో ఈ రోజు వీళ్ళందరి కృషి వల్లనే ఈరోజు ఇంత పెద్ద ఈవెంట్ అనేది సక్సెస్ అవుతుంది. సో చిన్న చిన్నవి ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేదు అని అంటే చిన్న చిన్న ఆర్గనైజింగ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా కూడా సో అందరూ కూడా కోఆపరేట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. సో నేను నన్ను ఇన్వైట్ చేసినందుకు నాకు సంబంధించి నేను ఎంతవరకు నాలెడ్జ్ ఇవ్వగలను అంతవరకు నాలెడ్జ్ వీళ్ళకి షేర్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్ ట్రెండ్ ప్రకారం లేడీస్ ఎంత ఫాస్ట్గా ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఆల్రెడీ జెంట్స్ కంటే కూడా హై లెవెల్లో ఉంది. సో అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఇలాంటి ఎడ్యుకేషన్స్ కావచ్చు, ఇలాంటి సెమినార్స్ కానీ వర్క్షాప్స్ కానీ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళ నాలెడ్జ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటివి అందరూ కూడా కండక్ట్ చేయాలి. అన్ని సిటీస్లోనే కాదు, ఇలాంటి విలేజెస్లో కూడా ప్రతి ఒక్కరిని మీరు ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళు కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటారు. సో వాళ్ళకు కూడా నాలెడ్జ్ అనేది షేర్ చేయాలని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. So thank you.
నమస్కారం, నేను గడప రాధికని మాట్లాడుతున్నాను. ఈరోజు VEMULAWADAలో first time one day seminar attend చేస్తున్నారు. ఆ, మాకు సపోర్టెడ్గా శ్రీకృష్ణ సార్ గారు, ఆయన మంజుల గారు, మా మా టీం మెంబర్స్ అందరూ, ఆయన లక్ష్మీ మేడం గారు నిన్న నుంచి మాకు ప్రతిదీ సపోర్ట్ చేస్తూ ఈరోజు మేము ఈ షోకి రావడానికి హ్యాపీగా ఉంది. Thank you so much.